Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. అయితే KIBHO గురించి ఇప్పుడు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. పైన రెండు వీడియోలు మన పనికొస్తాయి, జాగ్రత్తగా తెలుసుకొని వాడండి. మన డాడీ రోబోటిక్ గురించి రేపు నేను మాట్లాడతాను మీతోటి. రేపు పండుగ చూసుకొని, ఎందుకంటే వాళ్ళు కూడా పండుగలో ఉంటారు కాబట్టి కొంతమంది మాట్లాడుతాను. చక్కగా తయారవుతుంది, మనం అనుకున్నట్టుగా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు. ఓకే, అయితే ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే కిబోలో అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద నేను ముందుగా డీ కాయిన్ మనం రెండున్నర కోట్లకు తీసుకొచ్చానన్నప్పుడు అంతే సప్లైతో బిట్ కాయిన్ పోటీగా వెళ్తున్నాం అని చెప్పినప్పుడు నేను ఏదైతే మాట చెప్పానో అది అక్షర సత్యమై ఈరోజు రాజ్యమేలుతోంది, విరాజిల్లుతోంది. ఎలాగో చెప్తాను వినండి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఉండండి. కాయిన్కి వాల్యూ పెరుగుతున్న కొద్ది, కాయిన్కి ఆధారం దొరుకుతున్న కొద్ది, కాయిన్ మీద నమ్మకం పెరుగుతున్న కొద్ది దాని నమ్మకంలో తేడాలు వచ్చేస్తాయని చెప్పాను. ఈరోజు అదే జరుగుతుంది. మన కాయిన్స్ని, మన అకౌంట్స్ని అకౌంట్స్కి స్వాప్ చేసుకుంటే డీ కాయిన్స్ వస్తున్నాయి. అలాగే ఈ కాయిన్స్కి భవిష్యత్తు ఎలా ఉన్నదో అందరికీ కనబడుతుంది. దాని మీద మనం లోన్స్ ఇస్తాం, దాని మీద మనం యూటిలిటీలో అమ్ముకుంటాం, అది యూటిలిటీలో వాడేసుకుంటాం. రెండు కోట్ల లోపే కాయిన్స్ ఉన్నాయి ఇప్పుడు, రెండున్నర రెండున్నర కూడా కాదు. ఇవన్నీ మీకు తెలుసు. బిట్ కాయిన్ కంటే అనేక ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి. సో దాని లాంచింగ్ తర్వాత దాని తాలూకు వైభవాన్ని చూడడానికి మీరు రెడీగా ఉండండి. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒకప్పుడు నాకు ఫోన్ నెంబర్ లేదు అని అంటే, అయితే నా ఫోన్ నెంబర్ మీదే మీకు అకౌంట్ ఇస్తానన్న వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
నేను రోజు యాడ్ చూడలేను అంటే అయితే దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ నా దగ్గర ఉంచుకొని యాడ్స్ మీకు చూస్తానన్న యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకున్న వాళ్ళలో కొంతమంది, అందరూ అని నేను అన్నాను. అలాగే కాకుండా మీరు ఐదు వందలు ఇవ్వండి, మీకు నచ్చిన ఇలా వచ్చేస్తే అలా వచ్చేదని చెప్పి ఫోన్ నెంబరు వాళ్ళే తీసుకొని దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ కూడా వాళ్ళదే పెట్టుకొని ఆ అకౌంట్ వీళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళందరి అకౌంట్లు ఎవరైతే హోల్డ్ చేసి ఉంచుకున్నారో అలాంటి వారిలో కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే ఆ అకౌంట్స్ అన్నీ మెర్జ్ చేసుకొని వీళ్ళు స్వాప్గా మార్చేసుకోవడం, ఆ కాయిన్స్ని తక్కువ రేటుకి అమ్మేస్తాను మీరు కొనుక్కుంటారని అడగడం చేస్తున్నారు. అది ఆధారాలతో సహా నా దగ్గరికి వచ్చాయి. తక్కువ డబ్బులకే ఇచ్చేస్తాం మేము. అది ఏ రేట్ అంటే వాళ్ళు నచ్చిన రేట్ చెప్తారు, ఎందుకంటే పక్క వాళ్ళ అకౌంట్లో ఇవన్నీ. అయితే మెర్జ్ చేసుకోవడానికి ఫోన్పే ఎవరిది ఉంటే వాళ్ళకే వస్తుంది, ఇందులో no doubt. User name password ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే వస్తుంది, ఇది డౌట్ లేదు. ఫోన్ నెంబర్ ఎవరికి ఉంటుందో వాళ్ళదే మెయిల్ పెట్టుకోవచ్చు, వాళ్ళే మెర్జ్ చేసుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా అప్పుడు ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళకి కూడా మెర్జ్ చేసుకునే అవకాశం ఉంది. అందువల్ల ఈ అకౌంట్స్ అన్నీ మెర్జ్ చేసేసుకుంటున్నారు. ఆ అకౌంట్ హోల్డర్స్ ఇప్పుడు అడిగితే ఆ అకౌంట్ గురించి ఏమి చెప్పకుండా గట్టిగా అడిగితే వెయ్యి రూపాయలు ఇస్తే మీ అకౌంట్ మీ అకౌంట్ కాయిన్స్ ఇస్తాం అని చెబుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఆధారాలు తీసుకొని నేను మాట్లాడుతున్నాను. ఇది కరెక్ట్ కాదు. ఇలా చేయడం మీరు ఒకప్పుడు కట్టించినప్పుడు మీరు ఏ విధమైనటువంటి మాట చెప్పి వాళ్ళ దగ్గర కట్టించుకున్నారో అదే మాట మీద ఉండి ఈరోజు కూడా వాళ్ళ దృష్టిలో కట్టించుకోవడమే కదా, మన దృష్టిలో కొనుక్కోవడం. మరి ఈరోజు కూడా అదే మాట మీద ఉండి వాళ్ళ అకౌంట్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాయిన్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సంపదలకు ఇవ్వండి. మీరు ఐదు వందల రూపాయలు నాకు ఇచ్చి అని అడుగుతున్న అవసరం లేదు. వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్ డీ కాయిన్గా మార్చుకుంటే దాని మీద వచ్చిన లోన్ చాలు, వాళ్ళకి అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ లోన్ చాలు, మన కంపెనీ ఇచ్చిన లోన్ చాలు, అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి తప్పులు చేయొద్దు. అది చేస్తే ఖచ్చితంగా దాని మీద ఏం చేయాలని అంటే అది మీదే, మీ నెంబరే ఉండి మీరే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నప్పుడు నే దాని మీద నేనేం యాక్షన్ తీసుకోలేను. కానీ ప్రజలు తీసుకుంటే నాకు సంబంధం ఉండదు. ప్రజలు ఏమైనా దీని మీద తీసుకుంటే సంబంధం ఉండదు. మొన్న ఒకటి ఇక్కడ ఒకటి అలాంటిదే కొన్ని వందల అకౌంట్లు ఒక పెద్ద నోట్బుక్ మీద, లాంగ్ నోట్బుక్ మీద రాసుకుని అప్పుడు యాడ్లు చూడడం వగైరాలన్నీ చేసేవారు. తను దాని మీద ఉన్న కాయిన్స్ని అప్ అండ్ డౌన్ చేయడం ఏదో చేసి ఉంటాడు. ఇప్పుడు అడిగితే ఆ బుక్ పోయింది, అది నేను బండి మీద పట్టుకెళ్తుంటే పడిపోయింది, ఇలాంటి ఏ కారణం చెప్పాడట. అంటే కొన్ని వందల అకౌంట్లు అందులో ఉన్నాయి. వాళ్ళ యూజర్ నేమ్స్ లేవు, వాళ్ళ పాస్వర్డ్స్ లేవు, ఫోన్ నెంబరు, వాళ్ళకి ఫోన్ నెంబర్ లేకపోతే వీళ్ళే ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఇలాంటి ఎన్నో జరగడం వల్ల అవి ఏంటంటే అప్పుడు ఆ కుర్రోడిని మన కాయిన్ విలువ ఇది, డీ కాయిన్ విలువ ఇది, ఇది అని తెలిసిన తర్వాత ఆ అబ్బాయి మీద యాక్షన్ తీసుకున్నారు వాళ్ళు. రాత్రికి రాత్రి పరిగెట్టొచ్చి దీని సంగతి ఏంటండి, అవన్నీ పోయాడు, పోవడం అంటూ ఉండదు నాన్న, జాగ్రత్తగా వెళ్ళి ఎత్తుకు అని చెప్పాను. అలా కాదు సార్, మీరు దీనికి యోజన పాస్వర్డ్ అంటే నువ్వో చెప్తే నేను ఇచ్చేసేది కాదు, నువ్వో మరొకరు చెప్తే అయిపోయేది కాదు, అది చివరిలో చూస్తాను నేను. అందులో నువ్వు కాయిన్స్ ఏమైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తే నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ హిస్టరీ ఉంటుంది. వాళ్ళ అకౌంట్లోంచి నీ అకౌంట్కి వచ్చి, నీ అకౌంట్ నుంచి ఎవరి అకౌంట్కి వచ్చిందో ట్రాన్స్ఫర్ హిస్టరీ ఉంటుంది. దాని ప్రకారం నేను కావాలంటే చెప్పగలను, కానీ నాకు అది తెలియదు నాన్న అని చెప్పాను. ఇప్పుడు వెళ్ళి ఆయన ఏదో పడుతున్నాడో, అందుకు ఏదో హామీ ఇచ్చాడు, పడుతున్నాడు. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, జరిగిన వాస్తవాన్ని ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు పక్క వాళ్ళు ఎవరెవరో మెర్జ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ హిస్టరీ ఉంటుంది మన దగ్గర. నా దగ్గర హిస్టరీ చాలా క్లియర్గా ఉంటుంది. మీరు తీసుకున్న ప్రతి పైసాకి, మీరు ట్రాన్సాక్షన్ పరిచయం చేసిన ప్రతి ట్రాన్సాక్షన్కి మీకు incoming coins, outgoing coins, everything, మీకు వచ్చిన నాన్ స్టేకబుల్, నీకు వచ్చిన గిఫ్ట్లు, దానికి మార్చుకున్న నాన్ స్టేకబుల్, ఎవ్రీథింగ్ నా దగ్గర హిస్టరీ ఉంటుంది. ఆ హిస్టరీ ప్రకారం ఎన్ని వందల అకౌంట్లు మీరు ఎలా మెర్జ్ చేసుకుంటున్నారు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో పంపిస్తున్నారు, ఆ కాయిన్స్ ఎవరెవరికో అమ్ముతున్నారు, వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చినప్పుడు తిరగబడి మిమ్మల్ని అడిగితే ఆ రిపోర్ట్ నేను ఇవ్వాల్సి వస్తుంది. నిజాయితీగా వాళ్ళకి డబ్బులు మీరు ఇచ్చారు, వాళ్ళని గట్టిగా మాట్లాడొచ్చు, క్లియర్గా చెప్పేయచ్చు. వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదనుకో మీరు నేరం చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి పనులు చేయొద్దు. నా దగ్గర క్లియర్గా వాళ్ళు నాతో మాట్లాడారు, నా దగ్గరికి వచ్చింది ఈ విషయం. మధ్యవర్తులు కూడా ఉన్నారు, ఇగో ఈ ఈ కాయిన్స్ అన్నీ తీసారండి ఇలాగండి అని చెప్పిన మధ్యవర్తులు కూడా ఉన్నారు. ఎందుకు ఇది అన్నా అంటే వాళ్ళు నేనేం అనట్లేదు, కానీ సిస్టమ్ దాటి వెళ్తున్నారు. ఆ సిస్టమ్ దాటి వెళ్తే ఖచ్చితంగా మీరు తర్వాత తర్వాత ఇబ్బంది పడతారు. తప్పు చేయొద్దు. మీరే కదా ఐదు వందల రూపాయలు కట్టారు, వాళ్ళు నా ఇంటి మీదకి వచ్చేస్తున్నారు, నన్ను అడిగేస్తున్నారు, చంపేస్తున్నారని గొగ్గోలు పెట్టిస్తున్నారు. మీరు ఉన్న వాళ్ళే ఉన్నారు. ఈ కాయిన్స్ ఎవరైతే తీశారో, ఈ అకౌంట్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళే ఉన్నారు. నా ఇంటి మీదకి వచ్చేస్తున్నారు, ఇలాగైపోతుంది అలాగైపోతుంది అని. మరి ఈరోజు అది పనికొస్తాయి ఆ కాయిన్స్, నా కాయిన్స్ నాకు ఇవ్వండి అంటే ఆ అకౌంట్స్ అన్నీ వీళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? కంపెనీ సరిగా పని చేయలేదేమో అని మీకు డౌట్ వస్తే ఆ నేరం కంపెనీ మీద మోసేయడం మోపేస్తున్నారు. కంపెనీ పనిచేస్తుందంటే మీరు నాకు అకౌంట్ వెయ్యి రూపాయలు ఇస్తేనే నేను మీకు ఇస్తాను. ఇది ఎక్కడ దారుణం? వాళ్ళ అకౌంట్ వాళ్ళకి ఇవ్వడానికి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తున్నారట. తప్పు కదా అది, చాలా పొరపాటు. దీని మీద నేను ఏం చేస్తే బాగుంటుందో మీరు ఆలోచించండి. మిగిలిన ప్రజలందరూ, మిగిలిన డాడీస్ అందరూ ఉన్నారు, మన పెద్ద ఫ్యామిలీ ఉంది, మీరు చెప్పండి. అది నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను.
మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, కాయిన్ రేటు రేపు QCC స్టార్ట్ అయిన తర్వాత డీ కాయిన్ భవిష్యత్తు ఏదో నేను చెప్పవసరం లేదు. అతి సామాన్యమైన వేల ముద్ర వేసుకునేటువంటి నా కుటుంబ సభ్యులు కూడా చెప్పేస్తారు డీ కాయిన్ ఎక్కడికి వెళ్తుంది అని. ఐదు కోట్ల కాయిన్స్ ఉన్నటువంటి QCC కాయిన్ రేటు, దాని రూటు, దాని విశ్వరూపం చూసిన తర్వాత డీ కాయిన్ ఏమవుతుందో వీళ్ళకి అర్థమైపోద్ది. అందుకే నేను నెక్స్ట్ మంతే దాని డీ కాయిన్ మనం మన ఎక్స్చేంజ్లో ఫేజ్ వన్లో QCC రిలీజ్ చేస్తున్నాను. దాని తాలూకా ఎలా ట్రేడ్ అవుతుంది ఏంటనేది మీకు అర్థమైపోద్ది. దాంతో మీకు తెలిసిపోద్ది డీ కాయిన్ భవిష్యత్తు ఏంటనేది. అప్పుడు ఇంకా దారుణమైనటువంటి విషయాల్లోకి మీరు వెళ్తారు. ఎవడు ఏ కాయిన్ వదలడు, చిన్న మొక్క కూడా వదలడు. ఒక్క రూపాయి విలువ చేసే కాయిన్ అయినా కోటి రూపాయలకి కాయిన్ వెళ్ళిందంటే ఈ ఒక్క రూపాయి ఎంత వెళ్తుంది? లక్ష రూపాయలకి వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం డీ కాయిన్ కోటి రూపాయలకి వెళ్తే మీ దగ్గర ఒక్క రూపాయి విలువైనటువంటి కాయిన్ మీ దగ్గర ఉంటే అది లక్ష రూపాయలకి వెళ్ళిపోద్ది. అంటే ఒక్క బీసీటీ కాయిన్ ఉంటే దానికి సరిపడగా నువ్వు డీ కాయిన్ కొనుక్కుంటే అదే లక్షకి వెళ్తుంది, ఆ స్థాయికి వెళ్ళిపోద్ది. మరి అది ఎస్టిమేషన్స్ అర్థమైన కొలిది ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళందరూ తాట తీస్తారు జనాలు. ఎందుకంటే ఎవరి సొమ్ము మనం పడేసుకోకూడదు, ఎవరి సొమ్ము మనం తీసుకోకూడదు. ప్రతి అకౌంట్కి మనం జవాబుదారితనం చెయ్యాలి. కాబట్టి ఎవరి అకౌంట్స్ని మీరు తీసుకోకండి, ఉన్నాయి చాలు. ఈ ఈ తప్పు చేసిన వాళ్ళు ఎవరెవరో ఎంతమందో నాకు తెలుసు, ఒక్కరు కాదు కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ తెలుసు. వాళ్ళు ఎవరి అకౌంట్ని మెర్జ్ చేస్తారో ఆ అకౌంట్ మెర్జ్ అయిపోయిన వాళ్ళకి ఏం తెలుసా లేదా అవన్నీ నాకు తెలుసు. లిమిట్ క్రాస్ చేయకండి. ఉన్న స్థితిలో ఉంటే డెఫినెట్గా మీరు బాగుపడతారు, వాళ్ళకు దారి చూపిస్తారు. అలా కాకుండా స్వార్థానికి వెళ్ళిపోయి లేదా మీ కష్టానికి వెళ్ళిపోయి తప్పదు ఇంక నేను ఉన్న పరిస్థితి అలాంటిది, నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, నేను వేరే విధంగా డబ్బులు పోగొట్టుకున్నాను, ఏదో రకంగా నేను నిలబడాలని కానీ పొరపాటు చేశారా డాడీస్, మీరు దాని మూల్యం కట్టలేరు. డీకాయిన్ భవిష్యత్తు ఏంటో నాకు తెలుసు, దానికోసం చెప్తున్నాను మీకు. అందువల్లే ప్రతి ఒక్కరూ ప్రతి అకౌంట్ హోల్డరు ఆనందంగా దీని కాయిన్స్ అమ్ముకుంటారు, డబ్బులు తీసుకుంటారు, డబ్బు చేసుకుంటారని చెప్తున్నాను. అందుకే అహర్నిశలు కష్టపడ్డాను, ఇంకా కష్టపడుతూనే ఉంటాను. ఎప్పటికీ నిరంతరం కృషి చేసే మనిషిని నేను. గెలిపోవటంతో సంబంధం ఉండదు నాకు. పని చేస్తున్నానా లేదా, నా లక్ష్యం వైపు ప్రయాణిస్తున్నానా లేదా, ఎవరేమనుకున్నా నేను దాన్ని అనవసరం పట్టించుకోను. నాకు కావాల్సింది ఏంటో నాకు కనబడుతుంది. కాయిన్ ఎక్కడికి అమ్మాలో అక్కడికి వెళ్తుందో నాకు కనబడుతుంది. నెంబర్ వన్ కాయిన్. అందులో అదే చెప్తున్నాను, వంద కాయిన్స్ ఉన్నాయన్నా సరే దాని వాల్యూ ఎంత అవుతుందో మీరే లెక్క కట్టుకోండి. వంద కాయిన్స్ ఉన్నాయి, దారుణమైన రేటుకి వెళ్తుంది. అనవసరంగా ఎవరి కాయిన్స్ మీరు తీసుకునే ఆలోచన చేయొద్దు.
వాళ్ళందరూ కష్టపడి తెచ్చుకున్నటువంటి డబ్బులు అవి. మీరు ఎన్నో విషయాలు చెప్పారు, డాడీ ఎలాగొస్తుంది అలాగొస్తుంది, కంపెనీ ఇది అది, డాడీ అది ఇది, ఎన్నో చెప్పారు. మరి ఆ విషయాన్ని కట్టుబడి ఉండండి, పొరపాట్లు చేయకండి, సమాజంలో గుర్తింపు లేకుండా పోతారు. ప్రతి అకౌంట్ హోల్డర్ కూడా మనకు దేవుడు. దేవుడికి అన్యాయం చేస్తే ఏందు పనికిరాం. అది నేనైనా ఎవరైనా, నేను అతీతం కాదు. నా కస్టమర్స్ అందరూ నాకు దేవుళ్ళే. నాకు నా KIBHO ఫ్యామిలీ అంతా కూడా నాకు భగవత్ స్వరూపులే. వాళ్ళకి అన్యాయం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో మనకు మేలు జరగదు. గుర్తుపెట్టుకోండి, బీ కేర్ఫుల్. ఎవరో నాకు తెలుసు, మీ ప్రతి హిస్టరీ కూడా ఉంటుంది. మీరు డీకాయిన్గా మార్చుకుంది ఉంటుంది, మీరు ఎవరికి అమ్మింది ఉంటుంది, ఎవ్రీథింగ్ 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 నా దగ్గర ఉంటుంది. తప్పు చేయొద్దు, నిజాయితీగా మీ సంపద మీరు తీసుకోండి. ఆ అకౌంట్ హోల్డర్ కార్డు ఐదు వందలు ఆరు వందలు ఎంతో మీరు ఇచ్చేసుకొని అది తీసుకొని రాసుకోండి, ఆయన దగ్గర ఓ సంతకం పెట్టించుకోండి, ఇంక మీకు గొడవ గొడవ రాదు. లేకపోతే అది తిరగబడితే మీరు ఇబ్బంది పడతారు. తప్పు చేయొద్దు. వాళ్ళలో మనం ఏడుస్తున్నారు, అది తప్పు. ప్రతి అకౌంట్ హోల్డర్కి మన యాభై లక్షల్లో ఉన్న ఏ అకౌంట్ హోల్డర్ని నేను విడిచిపెట్టకుండా వాళ్ళకి పూర్తిగా మన న్యాయం చేసే విధంగా వెళ్తాను నేను. అలా కంటిన్యూస్గా పనిచేసినప్పుడు వచ్చేస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వాళ్ళకి మంచి చేయండి. Be careful. Thank you. Love you daddies. Good morning daddies and kings. Good morning. అయితే KIBHO గురించి ఇప్పుడు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. పైన రెండు వీడియోలు మన పనికొస్తాయి, జాగ్రత్తగా తెలుసుకొని వాడండి. మన డాడీ రోబోటిక్ గురించి రేపు నేను మాట్లాడతాను మీతోటి. రేపు పండుగ చూసుకొని, ఎందుకంటే వాళ్ళు కూడా పండుగలో ఉంటారు కాబట్టి కొంతమంది మాట్లాడుతాను. చక్కగా తయారవుతుంది, మనం అనుకున్నట్టుగా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు. ఓకే, అయితే ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే కిబోలో అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద నేను ముందుగా డీ కాయిన్ మనం రెండున్నర కోట్లకు తీసుకొచ్చానన్నప్పుడు అంతే సప్లైతో బిట్ కాయిన్ పోటీగా వెళ్తున్నాం అని చెప్పినప్పుడు నేను ఏదైతే మాట చెప్పానో అది అక్షర సత్యమై ఈరోజు రాజ్యమేలుతోంది, విరాజిల్లుతోంది. ఎలాగో చెప్తాను వినండి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఉండండి. కాయిన్కి వాల్యూ పెరుగుతున్న కొద్దీ, కాయిన్కి ఆధారం దొరుకుతున్న కొద్దీ, కాయిన్ మీద నమ్మకం పెరుగుతున్న కొద్దీ దాని నమ్మకంలో తేడాలు వచ్చేస్తాయని చెప్పాను. ఈరోజు అదే జరుగుతుంది. మన కాయిన్స్ని, మన అకౌంట్స్ని అకౌంట్స్కి స్వాప్ చేసుకుంటే డీ కాయిన్స్ వస్తున్నాయి. అలాగే ఈ కాయిన్స్కి భవిష్యత్తు ఎలా ఉన్నదో అందరికీ కనబడుతుంది. దాని మీద మనం లోన్స్ ఇస్తాం, దాని మీద మనం యూటిలిటీలో అమ్ముకుంటాం, అది యూటిలిటీలో వాడేసుకుంటాం. రెండు కోట్ల లోపే కాయిన్స్ ఉన్నాయి ఇప్పుడు, రెండున్నర రెండున్నర కూడా కాదు. ఇవన్నీ మీకు తెలుసు. బిట్ కాయిన్ కంటే అనేక ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి. సో దాని లాంచింగ్ తర్వాత దాని తాలూకు వైభవాన్ని చూడడానికి మీరు రెడీగా ఉండండి. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒకప్పుడు నాకు ఫోన్ నెంబర్ లేదు అని అంటే, అయితే నా ఫోన్ నెంబర్ మీదే మీకు అకౌంట్ ఇస్తానన్న వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నేను రోజు యాడ్ చూడలేను అంటే, అయితే దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ నా దగ్గర ఉంచుకొని యాడ్స్ మీకు చూస్తానన్న యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకున్న వాళ్ళలో కొంతమంది, అందరూ అని నేను అన్నాను. అలాగే కాకుండా మీరు ఐదు వందలు ఇవ్వండి, మీకు నచ్చిన ఇలా వచ్చేస్తే అలా వచ్చేదని చెప్పి ఫోన్ నెంబరు వాళ్ళే తీసుకొని దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ కూడా వాళ్ళదే పెట్టుకొని ఆ అకౌంట్ వీళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళందరి అకౌంట్లు ఎవరైతే హోల్డ్ చేసి ఉంచుకున్నారో అలాంటి వారిలో కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే ఆ అకౌంట్స్ అన్నీ మెర్జ్ చేసుకొని వీళ్ళు స్వాప్గా మార్చేసుకోవడం, ఆ కాయిన్స్ని తక్కువ రేటుకి అమ్మేస్తాను మీరు కొనుక్కుంటారని అడగడం చేస్తున్నారు. అది ఆధారాలతో సహా నా దగ్గరికి వచ్చాయి. తక్కువ డబ్బులకే ఇచ్చేస్తాం మేము. అది ఏ రేట్ అంటే వాళ్ళు నచ్చిన రేట్ చెప్తారు, ఎందుకంటే పక్క వాళ్ళ అకౌంట్లో ఇవన్నీ. అయితే మెర్జ్ చేసుకోవడానికి ఫోన్పే ఎవరిది ఉంటే వాళ్ళకే వస్తుంది, ఇందులో no doubt. User name password ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే వస్తుంది, ఇది డౌట్ లేదు. ఫోన్ నెంబర్ ఎవరికి ఉంటుందో వాళ్ళదే మెయిల్ పెట్టుకోవచ్చు, వాళ్ళే మెర్జ్ చేసుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా అప్పుడు ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళకి కూడా మెర్జ్ చేసుకునే అవకాశం ఉంది. అందువల్ల ఈ అకౌంట్స్ అన్నీ మెర్జ్ చేసేసుకుంటున్నారు. ఆ అకౌంట్ హోల్డర్స్ ఇప్పుడు అడిగితే ఆ అకౌంట్ గురించి ఏమి చెప్పకుండా గట్టిగా అడిగితే వెయ్యి రూపాయలు ఇస్తే మీ అకౌంట్ మీ అకౌంట్ కాయిన్స్ ఇస్తాం అని చెబుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఆధారాలు తీసుకొని నేను మాట్లాడుతున్నాను. ఇది కరెక్ట్ కాదు. ఇలా చేయడం మీరు ఒకప్పుడు కట్టించినప్పుడు మీరు ఏ విధమైన